Hi అండి, welcome back to our channel. నేను మీ పావని. మనకి సంక్రాంతి వచ్చిందంటే చాలు ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు, అలానే పూజ సామాగ్రి ఇలా ఏదో ఒకటి క్లీన్ చేస్తూనే ఉంటాం కదండి. ఎక్కువగా శ్రమ లేకుండా మనకి వాటర్లో ముంచితే చాలు కొత్త వాటిలో అయిపోతాయి. మనకి ఎక్కువగా తోమే పని కూడా ఉండదన్నమాట. సో ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, ఇవి ఇంట్లో వాడే పూజా సామాగ్రి అనమాట. కొద్ది రోజుల పాటు క్లీన్ చేయకుండా అలానే పెట్టాను, ఎందుకంటే మీకు రిజల్ట్ అనేది క్లియర్గా కనిపించాలి కాబట్టి. అందుకని వీడియో స్కిప్ చేయొద్దని చెప్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్తో వాటర్ తీసేసుకోండి, ఒక హాఫ్ వరకు వాటరు తీసేసుకుని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నిమ్ముప్పు వేసుకోండి. ఈ నిమ్ముప్పు అనేది మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి, మామూలు షాపుల్లో కూడా దొరుకుతుంది. కాస్ట్ కూడా టెన్ రూపీస్ ఉంటుంది ఒక ప్యాకెట్. అలానే గడ్డుప్పు అండి, అదే కల్లుప్పు అంటారు కదా, అది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నెక్స్ట్ వెజిల్స్ క్లీన్ చేసే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. విమ్ లిక్విడ్ కనుక మీ దగ్గర లేకపోతే సర్ఫ్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒకసారి స్పూన్తో బాగా కలిసేలా కలిపేసండి. ఇప్పుడు చూడండి, ఈ రాగి చెంబును జస్ట్ ఇలా నేను వాటర్లో ముంచుతున్నాను. వీడియో ఎక్కడ కూడా నేను పాజ్ చేయట్లేదు చూడండి. ఇలా చూసారా, మీకే తేడా ఎంత ఈజీగా తెలుస్తుందో. ఇలా ముంచితే చాలు నిమిషాల్లో మనకి మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట. అంటే కొత్త దానిలో మెరుస్తుంది. జస్ట్ వాటర్లో ఇలా మొత్తం ఇలా డిప్ చేసేసి మొత్తం తిప్పితే చాలండి, తోమాల్సిన అవసరం కూడా లేదు. బట్ మనం కొంచెం ఏదో ఒక పౌడర్ వేసి తోమితే కనుక ఎక్కువ రోజులు షైనింగ్గా ఉంటాయి కాబట్టి అది కూడా నేను మీకు నేను చూపిస్తాను. చూడండి, వాటర్లో ఇలా వేస్తే చాలు మంచి కలర్ వచ్చేస్తుంది కదా. మీకు మళ్ళీ నేను వీడియో పాజ్ చేశాను అనుకోండి, ఇంకేదో పెట్టి తోమేశాను అంటారనేసి మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. ఇలా చిన్న చిన్న సామాన్లు అన్నింటినీ కూడా ఇందులో వేసేయండి. ఒక్క టూ మినిట్స్ ఉంచే చాలండి, ఎక్కువ కూడా ఉండ ఉంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కువగా ఉప్పు వాడుతున్నాం కాబట్టి మళ్ళీ బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అందుకని జస్ట్ ఇలా వేసేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసి మళ్ళీ మనం వీటిని తోమేస్తే కనుక చాలా నీట్గా వచ్చేస్తాయి. తోమాల్సిన అవసరం లేదు, బట్ కొంచెమైనా తోముకుంటే ఇంకా షైనింగ్ ఎక్కువగా ఉంటుందనేసి నేను తోము కూడా మీకు నేను చూపిస్తానండి. ఇలా చిన్న చిన్న దేవుడి విగ్రహాలు, హారతిచ్చుకునేది ఇవన్నీ కూడా బాగా జిడ్డు పట్టేసాయి కదా. సో వీటన్నింటిని అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. చూసారా, ఈ చిన్న తాబేలు ఉంది కదా, ఎంత బ్లాక్గా అయిపోయిందో. తర్వాత రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. ఇలా మనకి చాలా మురికిగా అయిపోయిన సామాన్లను ఎలా క్లీన్ చేయాలా అని బాధపడుతుంటాం కదండి. సో ఈ విధంగా ఈసారి ట్రై చేయండి. ఇప్పుడు పీతాంబరి అండి, ఇది కొంచెం తీసేసుకొని జస్ట్ హ్యాండ్తో ఇలా అనేసుకుంటే చాలు. ఏ మనం స్క్రబ్బర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎలా బ్లాక్గా వచ్చేస్తుందో. పైన అక్కడక్కడ చిన్న చిన్నగా బ్లాక్గా ఉండిపోయింది కదా, సో అది కూడా మనకి ఈజీగా వదిలేస్తుంది అనమాట. కొంచెం పీతాంబరి వేసేసుకొని ఇలా తోమేసేయండి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసి క్లాత్ తుడుచుకుంటే మనకి షైనింగ్ అనేది ఎక్కువ డేస్ వరకు ఇలానే ఉంటుంది. మళ్ళీ ఈ సామాన్లు అనేవి మనకి బ్లాక్ అవ్వవు అనమాట.
సో అన్నింటినీ కూడా ఇలానే క్లీన్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఎక్కువగా జిడ్డు పట్టేసిన సామాన్లని మనం ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీపం ప్రమిదలు ఉంటే కనుక ముందే జిడ్డు అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇందులో వేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వాటర్ అనేది మనకి జిడ్డు అయిపోతుంది కదా, అందుకని మిగతావన్నీ మామూలుగా వేసుకోవచ్చు. కానీ దీపం డైలీ దీపం పెట్టే కుద్దులుంటే మాత్రం ముందుగానే ఆయిల్ అనేది ఒక పేపర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇందులో వేసేయండి. చూసారా ఎంత బ్లాక్గా ఉండేవో, మనకి ఎంత షైనింగ్గా కనిపిస్తున్నాయో. సో అన్నింటిని కూడా ఇలా పీతాంబరి వేసేసుకొని హ్యాండ్తో ఇలా అంటే చాలండి. స్క్రబ్బర్ కూడా ఏమి యూజ్ చేయట్లేదు, మీరే చూస్తున్నారు కదా. ఇందాక చూసారు కదా మీరు ఈ తాబేలు అనేది ఎంత బ్లాక్గా అయిపోయిందో. సో ఇది కూడా చూడండి, కలర్ అనేది మంచిగా వచ్చేసింది. అంతేనండి, దేవుడు చిన్న చిన్న ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా విగ్రహాలు, అవి అన్నున్న జస్ట్ ఇలా ముంచితే మీరే రిజల్ట్ అనేది ఎంత క్లియర్గా మీకే తెలుస్తుంది. అందుకే వీడియో నేను ఎక్కడ స్టాప్ చేయట్లేదు అనమాట, అన్నింటినీ ఇలానే క్లీన్ చేస్తున్నాను. అలా క్లీన్ చేసిన తర్వాత వాటర్తో మాత్రం పెట్టేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ వాటర్ మార్కులు అనేవి వాటిపై ఉండిపోయి మళ్ళీ బ్లాక్గా కనిపిస్తాయి. అందుకని నీట్గా తుడిచేయండి. తుడిచేసి కాసేపు ఎండలో పెట్టేసినా పర్లేదు, లేదా మామూలుగా ఇంట్లో అయినా సరే కాసేపు ఆరబెట్టేసుకుంటే చాలు. చూసారా ఎంత నీట్గా అంత క్లియర్గా వచ్చేస్తున్నాయో మళ్ళీ కొత్త వాటిలా. ఏదైనా ఫెస్టివల్స్ అలా వచ్చేటప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకుంటే పూజ చేసేటప్పుడు అన్ని వెజల్స్ కూడా మనకి చాలా నీట్గా మెరుస్తూ కనిపిస్తాయి. ఇత్తడి కానీ రాగైనా ఏదైనా మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మనం క్లీన్ చేసే వెజల్స్ బట్టి మనం లిక్విడ్ అనేది కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెంగా తో తోముతున్నాను కాబట్టి కొంచెంగా కలుపుకున్నాను. మీరు ఎక్కువగా సామాన్లు తోమే పని ఉంటే కనుక కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసేసుకోండి. మరీ నిమ్మప్పు అనేది ఎక్కువగా వేయొద్దండి, మళ్ళీ బ్లాక్ అయిపోతాయి. జస్ట్ టూ టేబుల్ స్పూన్ నిమ్మప్పు అయితే మనకు సరిపోతుంది అనమాట. అండ్ సింహాసనం కూడా చూసారు కదా మీరు ఎంత బ్లాక్ అయిపోయిందో. మనకి ఇత్తడి సామాన్లు తోమాలంటేనే చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఎంత తోమినా కానీ మళ్ళీ టూ డేస్కి మనకి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా ఇలా ఈసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అవుతుంది మీకైతే పని, ఎక్కువగా తోమే పని ఉండదు. నేను మీకు చూపిస్తున్నాను కదా లాస్ట్ వరకు కూడా ఓన్లీ హ్యాండ్తోనే నేను రుద్దుతున్నాను అనమాట. నేను వాష్ చేసిన తర్వాత ఇలా పొడి క్లాత్తో తుడిచిపెట్టేసుకున్నాను చూడండి, ఎంత షైనింగ్గా మెరుస్తూ కొత్త వాటిలా కనిపిస్తున్నాయో. ఈ సంక్రాంతికి మీరు, సంక్రాంతికే కాదు ఏ ఫెస్టివల్స్కైనా కానీ వెజల్స్ క్లీన్ చేసే పని ఉంటే కనుక పూజ సామాగ్రి కానీ ఇత్తడి రాగి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది రిజల్ట్ అనేది నాకు కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.